హాయ్ అండి, నా చేతిలో ఏముందో మీరు గెస్ చేసి చెప్పగలుగుతారా? ఏంటో కనిపెట్టండి చూద్దాం. చూపేస్తున్నా చూడండి. కోడిగుడ్డు చాలా చిన్నది ఉంది కదా. మీరు ఎప్పుడైనా అంత చిన్న కోడిగుడ్డుని చూసారా? నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. ఇది నాటు కోడిగుడ్డు కాదు, మామూలు కోడిగుడ్డే, వైట్ కలర్ది. నాటుకోడి అయితే బ్రౌన్ కలర్లో ఉండిద్ది పైన, ఇది మామూలు వైట్ కలర్దే కోడిగుడ్డు. ఇంత చిన్న కోడిగుడ్డు మీరు ఎప్పుడైనా చూస్తుంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా వీడియోస్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ చిన్న కోడిగుడ్డును పగలకొట్టి చూసామండి. అందులో చిన్న కోడి పిల్ల ఉంది. నేనైతే ఇలా ఉండిద్దని అసలు అనుకోలేదు. చాలా బాధగా ఉంది. తెల్ల సొన్న ఉండిద్ది అనుకున్నాను ఈ చిన్న గుడ్డులో, కానీ ఇందులో కోడి పిల్ల ఉంది. Miss you కోడి పిల్ల. Thank you for watching.